మరి ఈరోజు రాష్ట్రంలో ఈ పొత్తులతోటి వస్తున్నటువంటి రాజకీయ పార్టీలు, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజలు నమ్ముకున్నాను, దేవుణ్ణి నమ్ముకున్నాను, పైన దేవుడు కింద ప్రజలు నమ్మే నమ్మినటువంటి వ్యక్తి నేను అని ఆయన చెప్తున్నాడు. వీళ్ళు మరి ప్రజలతోటి మాకు సంబంధం లేదు, ఈ పొత్తులతోటి వెళ్ళాలనేటువంటిది వీళ్ళ అభిప్రాయం. అంటే ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారు అనేటువంటిది ఒక రెండు నెలలు ఎలాగ తేలుతుంది. కానీ ఈ లోపల ఏదో భూమి ఈనిందా, ఆకాశం చిల్లిపడిందా, ఇవన్నీని ఒకప్పుడు ఎన్టీ రామారావు డైలాగ్స్ ఇవి. ఆయన మీ ఆయన పార్టీ పెట్టినటువంటి రోజుల్లో ఆ విధంగా వచ్చేవారు జనం, జనం ఆ విధంగా వచ్చేవారు. ఆయన మాట్లాడేటువంటి విధానం కూడా ఆ సినిమా స్టైల్లో ఆ విధంగా ఉండేది. మరి కలగన్నావేమో నువ్వు అవన్నీ పట్టుకొచ్చి ఇక్కడ పార్టీ అంటే సిద్ధం అనేటువంటి పదంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి ముందుకు వచ్చినప్పుడు ఏ విధంగా మీటింగులు జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రజలు వస్తున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం. అసలు ఈ ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడన్నా ఒక రాజకీయ పార్టీకి ఆ విధంగా ప్రజల స్పందన అనేటువంటిది ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఎప్పుడూ నేను చూడలేదు. అటువంటి విధంగా ప్రజలందరూ కూడా వస్తున్నారు. రావటమే కాదు, ఆ వచ్చినటువంటి విధానం దాంట్లో భాగంగానే ఇక్కడ నుంచి ఒక వంద బస్సులు, నూట పది బస్సులు ఒకసారి ఏలూరు దగ్గర దెందులూరు మీటింగ్కి వెళ్ళాము. ఇక్కడ నుంచి దెందులూరు మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్కి వచ్చినటువంటి జనం అందరూ కూడా వంద బస్సులు పెడితే సరిపోతే ఇంకో పది బస్సులు తెప్పించాం. ఆ వచ్చినటువంటి వంద బస్సుల్లోనే కూడా సుమారు ఒక బస్సులోని యాభై ఐదు సిట్టింగ్ అయితే డెబ్బై మంది ఎక్కువచ్చారు పోటీలు పడి, మాకు ఇంకా బస్సులు కావాలి, ఇంకా బస్సులు కావాలని. అంటే ప్రజల్లో స్పందన అంటే అది అంతే తప్పితే డబ్బులు ఇచ్చి జనాలు తీసుకెళ్ళి, మందు ఇచ్చి జనాలు తీసుకెళ్ళి, ప్రచారానికే మనుషులు రాకపోతే కిరాయిలు ఇచ్చి తీసుకెళ్తున్నారు మీరు. మీరు మళ్ళీ పెద్ద కబుర్లు చెప్పటం. జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చాలా దుర్మార్గుడు, అవినీతి అని చెప్తున్నారు. ఓకే, వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద అంత వ్యతిరేకత ఉన్నప్పుడు ఒక్కడో ఎందుకు పోటీ చేయట్లేదు? మీరు కట్టకట్టుకుని ఎందుకు రావాలి? ఒక వ్యక్తి మీదకి మనం వెళ్ళాలనుకున్నప్పుడు, అతను కొట్టాలనుకున్నప్పుడు అతను బలహీనుడైతే ఇంతమంది ఊరందరినీ కట్టకట్టుకుని ఎందుకు తీసుకురావాలి? ఢిల్లీ వెళ్ళి నెల రోజులు నుంచి ఢిల్లీ వాడు కాళ్ళు కట్టుకుని దేకుతున్నారు, అదే దాన్ని ఏమంటారు? ఢిల్లీలో వాళ్ళ కాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు.
మోడీ గారిని ప్రసన్నం చేసుకోకపోతే ఏమైపోద్దేమో అనేటువంటి ఇదిలో ఉన్నారు మీరు. ఈ రోజుని మళ్ళీ ఇక్కడ ఏదో జరిగిపోతుంది, మేము ముగ్గురం కలిసిపోయాం, నలుగురం కలిసిపోయాం అనేటువంటి చెప్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్తున్నాడు, ఎంతమంది కలిసినా పర్లేదు నేను ఒంటరిగానే వస్తున్నాను అని చెప్తున్నాడు. దానికి మీరు అంత బలమైన వాళ్ళు బలహీనలు అనేటువంటిది మీరు తెలుసుకోవాలి. అంత మీకు బలం ఉంటే వీళ్ళ కాళ్ళు వాళ్ళ కాళ్ళు పట్టుకుని పొత్తులు కూర్చోవాల్సినటువంటి అవసరం ఏంటి? ఏం ఏర్పడుతుంది మీకు? సిగ్గులేనటువంటి విధంగా ఇంకా మాట్లాడుతూ ఏదో జరిగిపోతుంది, జగన్మోహన్ రెడ్డికి జనం రావట్లేదు, లేకపోతే ఇంకోటి రావట్లేదు, జనం వస్తారా రారా, వస్తున్నారా లేదా అనేటువంటిది మీకు కనపడదు, కానీ ప్రజలకే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటిది ఎప్పుడు మాకు టైం వస్తుందా, ఆయనకి మేము రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రజల్లోనే.
ప్రెస్ మీట్ జరుగుతుంది.
ఇవి మీరు మోడీ గారి కాళ్ళు ఎన్ని కాళ్ళు పట్టుకున్నా, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా, వీళ్ళ కాళ్ళు పట్టుకున్నా రాబోయేటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, mandapeta లో కూడా ycp జెండా ఎగురుతుంది. ఇక్కడ ఏదో చెప్తున్నారు కౌరులు, మీరు అది అయిపోయింది. మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ జూలు దులిపాను నేను, నేను ఇదివరకు జోగేశ్వరరావుని కాదు, నేనేంటో చూపిస్తాను, అదేంటో చూపిస్తాను. అయ్యి బాబు భయం వేస్తుంది వీళ్ళందరికీ, మా అందరికీ. మీరు అలా అంత ఆవేశంగానే లేకపోతే భయపెట్టే విధంగా మాట్లాడుతున్నారు మీరు. ఏమంటే జోగేశ్వరరావు గారు ఇక్కడ మేము భయపెడుతున్నారో లేకపోతే దౌర్జన్యాలు చేస్తున్నారన్నారు. మూడున్నర సంవత్సరాలు అయింది, ఎక్కడన్నా పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? ఎక్కడన్నా వ్యాపారం చేసుకోవడానికి ఎంత ప్రశాంతంగా చేసుకుంటున్నారో అక్కడ రామచంద్రపురంలో కానీ ఇక్కడ కానీ మేము వచ్చిన తర్వాత మీరు ఈ కబుర్లు చెప్తూ భయపెడుతున్నారు, లేకపోతే నేనేంటో చూపెడతాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, అది ఒక పులి ఒక నక్కకు సంబంధించినటువంటి విషయం చెప్తాను. నక్క ఎవరో పులి ఎవరో ప్రజలు అర్థం చేసుకుంటారు. పులి అనేటువంటిది అడవిలో సంచరిస్తే అవసరం వచ్చినప్పుడు పంజాతోటి కొడుతుంది. నక్క అనేటువంటిది గుంట నక్కల గోతుల్లో దాక్కునేటువంటి నక్కలు. ఎంత దానికి రంగు వేసినా అది ఆ గోతులోకి వెళ్తానికే చూస్తుంది తప్పితే పంజాతోటి కొట్టడం రాదు దానికి. నక్కకి నక్కకి చేతనైంది ఏంటంటే గోతులు తీయటాలు, గోతుల్లో దూరటాలు ఉన్నాయి. నేను పులి అని చెప్పట్లేదు, మీరే పులి, నేనే నక్క. అది ప్రజలు అనుకుంటారు ఎవరెవరు నక్క ఎవరు పులి అనేటువంటిది. ఊరికే హైదరాబాద్ వెళ్ళిపోయినా ఊరుకోను, ఆయన ఈ ఎలక్షన్ అయిపోతే ఏం చే ఇక్కడ ఉండడం, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉంటున్నాను. అంతేగాని ఇప్పుడు మా వాళ్ళు చెప్తున్నారు రాత్రి ఇప్పటికే నాలుగైదు గంటలు నిద్ర అవుతుందంట, ఇంకా నాలుగైదు గంటలు కూడా నిద్రపోయే పరిస్థితి ఉండదు భవిష్యత్తులో నీకు. పిచ్చి మాటలు, పిచ్చి వ్యవహారాలు. ఊరికే నీ కార్యకర్తల్ని ధైర్యం చెప్పడానికి కావాల్సిన మాటలు చెప్పుకో, ఇబ్బంది ఏమీ లేదు. అంతేగాని ఊరికే రంగులు వేసుకున్నంత మాత్రాన, పులివేషం ధరించినంత మాత్రాన చేష్టలు ఎక్కడ పోతాయి? వేషం అయితే ధరించవచ్చు, కానీ చేష్టలో దాంట్లో ఉన్న ఒరిజినాలిటీ. ఊరికే నేను హైదరాబాద్లో ఎక్కడ దాక్కున్నా సరే తీసుకొచ్చి పీకుతాను. ఏం పీకుతారు?
నడు రోడ్లోకి తీసుకొచ్చేస్తాం, నాలుకలు కోస్తాం. ఇగో ఇది కూడా పీకలేవు. ఇలాంటి పిచ్చి పిచ్చి కబుర్లు మానుకోవటం మంచిది. ఇక్కడ భయపెట్టి వాళ్ళు లేరు. ఊరికే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు మీరు? ఎవరు భయపెట్టారు? ఎవరిని భయపెట్టారు? మీకు ఏమైనా స్పష్టత ఉంటే వచ్చి వీడిని ఇలాగ అన్నాడని చెప్పేసి రోడ్డు మీద తీసుకొచ్చి ఎవడరా అన్నా నా కొడుకు అని చెప్పేసి మొగతనం ఉంటే నిలబడు. అంతేగాని ఊరికే సొల్లు కబుర్లు చెప్తూ నా అతను సొల్లు కబుర్లు అనుకుంటున్నారని చెప్పేసి ఒకసారన్నా కొంచెం ఏదో జూలు తొలపించానని చెప్పి చెప్పుకోవాలనేటువంటి మాటలు మాడుతున్నా. ఎంత చెప్పినా నక్క నక్క అవుద్ది, పులి పులి అవుతుంది. రంగులు వేసుకున్నంత మాత్రాన ఒరిజినాలిటీ అనేటువంటిది రాదు, సహజంగా రావాలి. అందుకని ఇలాంటి కబుర్లు మానుకుంటే మంచిది. ఏదో ఎలక్షన్ చేస్తున్నారు కదా, చేయండి చూద్దాం ఎవరేంటనేటువంటిది రేపు తెలుస్తుంది కదా ఎలక్షన్లో ప్రజలు చెప్తారు. సాయంత్రం అయ్యేటప్పటికీ ప్రజాప్రతినిధి అంటే ఏ విధంగా ఉండాలి, ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను అనేటువంటి నమ్మకం, భరోసా కల్పించాలి. అది లేదని ప్రజలు చెప్పుకుంటున్నారని చెప్పేసి ఈవేళ దాన్ని కవర్ చేసుకోవటం కోసం ఊరికే మాట్లాడటం. కష్టంలో ఉన్నప్పుడు మా నాయకుడు ఉన్నాడు అనేటువంటి ఒక నమ్మకాన్ని కల్పించాలి ప్రజలకి. ఏదైనా ఆయన చూసుకుంటాడు అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాలి. ఇది లేనటువంటి పరిస్థితుల్లో అది లేదు మీకని అందరూ చెప్పేస్తున్నారు. కాదు నేను మారుతున్నాను, నేను మారుతున్నాను, మారండి చూద్దాం. ఇటువంటి నక్క జిత్తులు కవులు, నక్క జిత్తుల మాటలు ఊరికే డబ్బులు ఇచ్చి ఆయన జాయిన్ చేశారు, ఈయన జాయిన్ చేశారు, తెలుగుదేశంలోకి వచ్చేస్తున్నారు, వలసలు వచ్చేస్తున్నాయి. ఓని బాబోయ్, మరి హైదరాబాద్ వెళ్ళిపోయిన తీసుకొచ్చి నడివీధుల్లో చేస్తారా? చేసేయండి చూద్దాం. ఆయన వెళ్ళిపోతే ఏదో పీకుతాను అంటున్నావు, ఎక్కడికి వెళ్తా? ఇక్కడ నీ గుండెల్లో నిద్రపోతాను, ఇక్కడే ఇక్కడే మాకా ఉంటాను, ఇక్కడే పడుకుంటాను, ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఇల్లు కడుతున్నాను, ఇక్కడే ఉంటాను. నేను చేసే రాజకీయం అంతా ఇక్కడే. నీకు చెప్పట్లేదు, ప్రజలకు చెప్తున్నాను, మీ అందరి సాక్షిగా చెప్తున్నాను. mandapeta నియోజకవర్గంలోనే ఉండటం జరుగుతుంది. లేనిపోయినటువంటి పుకార్లు పంపించి ఇక్కడికి ఉండడు, ఇక్కడ ఉండడు, ఇక్కడ ఉండడు, ఇక్కడ ఉండడు, ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచో రాకపోతే భూమిలోంచి పుట్టుకు రారు ఎవరు? నీ తాత ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చారండి? శ్రీకాకుళం నుంచి ఎక్కడి నుంచి వచ్చారని ఎవరో చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారో ఏమో, ఎక్కడి నుంచి వచ్చాడా?
అందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు.
ఎవరు ఎక్కడైనా కాదు, ఎక్కడైనా భూమిలోంచి పుట్టుకొస్తారా మనుషులు? ఎవడో ఒకడు వచ్చి కాపురం ఉంటాడు, అని బట్టి ఆ కుటుంబాల అభివృద్ధి వెళ్తే జనాభా పెరుగుతారు, దానికి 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 అలా. అంతే తప్పితే మతిపోయినటువంటి మాటలు, జరగబోయే సినిమా ఏంటో కనిపించిపోయి నిద్ర పట్టట్లేదు మీకు.